చిన్న సీస పద్యముల్ నీ మీద చెప్పబూని తినయ్య చిత్తగింపు గణయతి ప్రాస లక్షణము చూడగలేదు పంచకావ్య శ్లోక పఠన లేదు అమరకాండత్రయం బరసి చూడగలేదు శాస్త్రీయ గ్రంథముల్ చదువలేదు నీ కటాక్షమున నే రచించదగాని ప్రజ్ఞ నాయది కాదు ప్రస్తుతింప ప్రజ్ఞ నాయది కాదు ప్రస్తుతింప తప్పు కలిగిన సద్భక్తి తక్కువౌనే చెరకునకు వంకపోయిన చెడు తీపి భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార దురిత దూర దుష్ట సంహార నరసింహ దూరా